ఓకే, చంద్రముఖి గారు ఇప్పటి వరకు ఎన్నిసార్లు తిట్టారు మిమ్మల్ని?
హ్మ్. నాని నన్ను చాలా సార్లు తిట్టారు.
ఎందుకు తిట్టారు? ఎలాంటి సందర్భంలో తిట్టాల్సి వస్తుంది?
చెప్పిన మాట వినకపోవడం వల్ల, ఏమైనా సీరియస్‌గా గ్రూప్‌లో డిస్కషన్ అయితప్పుడు పళ్ళెగిలిచ్చడం. కొట్టింది కూడా నన్ను ఒకరోజు ఒక దావత్‌లో చెప్పిన మాట వినలేదు. అంటే భోజనాల దగ్గర ఉండమంటే ఉండలేదని చెప్పి కొట్టారు కూడా నన్ను.
ఓకే
హ్మ్. మంచిగా ఆమె మంచి మోటివేట్, మంచిగా చూసుకొని చిన్న పిల్లలంటే మంచిగా తిడతారు, కొడతారు, మంచిగా హ్యాపీనెస్ డాన్సులు చేయడం, మంచిగా చూసుకుంటది నాని.
ఓకే,
కొత్తోళ్ళు ఎవరైనా వచ్చినా మంచిగా చూసుకుంటది. సో హ్మ్.
మీరు కూడా తన్నులు పడ్డారు అయితే. ఓకే, మేజర్గా ఎప్పుడన్నా సడన్ కోపంలో ఒక వర్డ్ వదిలినప్పుడు హర్ట్ అయిన సందర్భం ఉందా మీరు ఎప్పుడన్నా?
హ్మ్. ఎవరికైనా ఓట్స్ ఆ!
శ్రీముఖి గారు ఇట్లా, శ్రీముఖి చంద్రముఖి గారు ఇట్లా
ఆ! చంద్రముఖి నాని కొట్టేటప్పుడు
మిమ్మల్ని ఏదన్నా సడన్ ఒక నోరు జారి ఒక మాట అన్నప్పుడు ఎప్పుడన్నా హర్ట్ అయినారు?
అస్సలు ఆమె నోరుంటేనే సైలెంట్‌గా ఉండిపోవాల్సిందే ఎవ్వరైనా కమ్యూనిటీలో. ఎవ్వరు ఎంత పెద్దోళ్ళైనా చంద్రముఖి నాని నోరెత్తారంటే నోటంటే మనకి నాని అనే మాట కూడా మనం యూజ్ చేయకూడదు. ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ అయిపోతాం. ఇంక మాటకి మాట పెద్దలకి చెప్పకూడదు. సో, ఏం చెప్పకూడదు. Only silent.
Okay, మీ దాంట్లో ఆల్ మిక్సింగ్ ఉంటారు కాబట్టి ట్రాన్స్జెండర్స్ కొంతమంది అందంగా ఉంటారు, యాటిట్యూడ్ చూపిస్తారా నేను అందగత్తిని అట్లా ఏమైనా ఉంటుందా?
silent ఉండిపోవాలి. ఆ!
మిగతా వాళ్ళకి చూపించుకుంటారా? ఏ లేదు నేను అందంగా ఉంటా అట్లా?
హ్మ్. అవును. ఉంటది.
నువ్వు అందంగా ఉన్నావు, ఎంతమంది చూపించినావు?
నాకు ఆ యాటిట్యూడ్‌లు పనికి రావులే గానీ, <chuckles> నేను నిజంగా నేను ఎవరి దగ్గర యాటిట్యూడ్ ఎవరితో ఎవరు నాకు కొత్త ఫ్రెండ్స్ అయినా, న్యూ ఫ్రెండ్స్ ఎవరొచ్చినా నేను సింపుల్‌గానే రిసీవ్ చేసుకుంటా. సింపుల్‌గా మింగిల్ అయిపోతా. సో, నేను ఈడు ఎక్కడి నుంచొచ్చాడు, వీడే నాతో మాట్లాడాలన్న ఇది నాకు లేదు. ఫస్ట్ నేను హ్మ్.
వాడు వీడు అనుకుంటారా, అది ఇది అనుకుంటారా?
అది ఇది అని అనుకుంటాము.
వాడు వీడు అనుకోరు.
చూడడానికెందుకు? వాడు వీడు కాదు. అబ్బాయిలు ఎవరైనా వస్తే వాడు నాతో మాట్లాడాలా? నీతో మాట్లాడాలా? సో, వాడైనా వచ్చి నాతో మాట్లాడితే నేను మాట్లాడతాను అని నేనేం అలా చెయ్యను.
ఇంత ఉంటుందా లోపట?
హ్మ్. ఉంటది. చేసేటోళ్ళు చాలా మందున్నారు.
ఓకే
కమ్యూనిటీలో కూడా నార్మల్‌గా యాటిట్యూడ్‌లు చూపించేటోళ్ళు కూడా ఉంటారు. సో, నేను అందంగున్నాను, నేను ఇలాగున్నాను అలా. కానీ నేనెప్పుడు అలా యాటిట్యూడ్‌లు చూపించలేదు.
ఓకే, మ్యాక్సిమం మీ మీటింగ్స్ జరిగినప్పుడు మీకు మేజర్గా ఎలాంటివి చెప్తారు మీకు చంద్రముఖి గారు?
బయటికెళ్ళేటప్పుడు జాగ్రత్తగుండాలి, పద్ధతిగా వెళ్ళాలి. మంచిగా ఎవరు కనిపించినా మంచిగా గౌరవించాలి, మంచిగా మాట్లాడుకోవాలి. ఎలా వెళ్ళామో అలానే రావాలి. గొడవలయి పెట్టుకోకూడదు. సో, ఇటువంటి మంచి మాటలు చెప్పే పంపిస్తారు. ఎక్కడికైనా మీటింగ్‌లో అయినా, ఎక్కడికి ఎన్ని టైమ్స్ మాకు మీటింగ్ చేసినా ఇయ్యే పంపిస్తారు.
ఓకే
మంచి పద్ధతిగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి. సో
ఓకే, ఇప్పటివరకు ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళావు?
నేను ఒక వన్ టైమ్ కూడా పోలీస్ స్టేషన్‌కి వెళ్ళలేదు. ఇప్పుడు దాకా.
వెళ్ళాలనుకుంటున్నావా?
ఆ! నేనెందుకు వెళ్తాను?
<laughs> నేనెందుకు వెళ్తానంటే ఆల్రెడీ ఒక లింకులు ఉన్నావు కదా,
నేనే లింకులున్నా?
బాయ్ ఫ్రెండ్ లింకులు.
ఆ!
ఓకే, అక్కడికి వద్దాం.
హుహు.
ఇదే ఓకే, చంద్రముఖి గారిది అయిపోయింది. ఓకే, ఇప్పుడు నీ లవ్ స్టోరీకి వద్దాం.
హుహు. వామ్మో!
ఇప్పటి వరకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్?
ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఏమి లేరు. సో, నార్మల్ క్యాజువల్‌గా ఒక ముగ్గురు, నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్.
ఫ్రెండ్స్ గురించి నాకు వద్దు,
Boy friends.
నిజాలు మాట్లాడు. కింద కామెంట్లు వచ్చినా మళ్ళీ కూర్చోబెట్టాల్సి వస్తుంది. ఇప్పటి వరకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ తో తిరిగారు మీరు?
<laughs> హ్మ్.
నిజాలు, అబద్ధాలు ఒక్కటి నాకు తెలుసు కొన్ని కౌంట్ కొంతవరకు. నువ్వు జెన్యున్ ఒప్పుకున్నావా నేను ఇంక అంతటితోనే లైట్ తీసుకుంటా, లేదు అంటే కాంట్రవర్షియల్ టైప్లో వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. ఇద్దరితో.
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 ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళతోనా, వదిలేసిన వాళ్ళు ఇద్దరా? ఇప్పుడు
వాళ్ళిద్దరూ నార్మల్ మాట్లాడడం మానేసా ఇప్పుడు.
ఇద్దరితో మాట్లాడేసి.
ఇద్దరితో మాట్లాడడం మానేసా.
ఓకే, ఎందుకు ఫస్ట్ రిలేషన్ ఎలా కలిసింది, ఎందుకు విడిపోవాల్సి వచ్చింది?
ఫస్ట్ రిలేషన్ అంటే రిలేటివ్స్ అబ్బాయి. సో, వన్ సైడ్ లవ్ చేశాను. ఆ అబ్బాయికి చెప్పాను. సో, నార్మల్ జస్ట్ ఆ అబ్బాయితో నేనెప్పుడు బయట తిరగలేదు. సో, మాట్లాడాను. జస్ట్ మాట్లాడడం వరకే ఫోన్‌లోనే అది కూడా. నేనిక్కడ హైదరాబాద్‌లో ఉండడం, ఆ అబ్బాయి విలేజ్‌లో ఉండడం. సో, అంతవరకే అయిపోయింది. విలేజ్‌కెళ్ళేటప్పుడు 1 టైమ్, 2 టైమ్ అలా బయట బీచ్‌ల దగ్గరికెళ్ళడం, తిరిగేసి వచ్చేసాను అయిపోయింది. సో, ఇక్కడ హైదరాబాద్‌లో అంటే ఆ అబ్బాయితో తిరగడం రేరు. సో, రిలేటివ్స్. ఇంకా ఇంటికెళ్ళేది ఎక్కువ నాను. పంజాగుట్ట. ఇంటికెళ్ళేది ఎక్కువ.
ఇదే కదా పక్కన కదా నువ్వు ఉన్నది పంజాగుట్టలోనే ఇప్పుడు.
ఇదే ఆ! సరే. ఇదే పంజాగుట్టలో ఎక్కువుంటా నేను. ఇక్కడ పడుకోవడమైనా ఏదైనా అత్త వాళ్ళ ఇంట్లోనే చేసేదాన్ని.
అత్త వాళ్ళంటే మీ డాడీ వాళ్ళ చెల్లెనా,
హ్మ్. మమ్మీ తరపున.
మమ్మీ తరపున వాళ్ళు?
ఆ! మమ్మీ తరపున.
మీ పేరెంట్సే నిన్ను యాక్సెప్ట్ చేయలే కదా, మీ అత్తయ్య వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు?
అవును. మా అత్తయ్య నాకు మంచి సపోర్టు. ఫస్ట్ నుంచి నేను హైదరాబాద్ బిఫోర్ వచ్చిన కాడ నుంచి నాకు మంచి సపోర్ట్ ఇచ్చి, నాకు బ్యాక్‌గా మంచి నిల్చోబెట్టిందంటే ఆమె వల్లే నేను ఈరోజు ఈ స్టేజ్‌లో ఉన్నా. ఎందుకంటే నాకు ఆపరేషన్‌కి మనీ హెల్ప్ చేశారు. మంచిగా చూసుకున్నది. నాకు ఏ పని లేనప్పుడు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని తినిపించింది. సో, మంచిగా ఇది. సో, అలా అయిపోయింది.
ఇంట్లో పెట్టుకున్నందుకైనా కొడుకు క్లైనేషన్?
<chuckles> అలా అని కాదు. నేను చెప్పాను మా అత్తకి.
నెక్స్ట్.
సో, అలా అబ్బాయితో నార్మల్ జస్ట్ ఇంట్లోనే కాబట్టి బయట మేము వైజాగ్‌లో తిరిగాం ఇక్కడికంటే. ఇక్కడ ఆంధ్రాలో అది తెలంగాణలో కాకుండా మేము వైజాగ్ వాళ్ళ మా అత్తాళ్ళ అమ్మాళ్ళది అక్కడే వైజాగ్. మాది వైజాగ్ విజయనగరం కాబట్టి మా ఇంటికి వైజాగ్‌కి బాగా బండి పైన బాగా ఎంజాయ్ చేసుకొని తిరిగేటోళ్ళం.
ఓకే, నీ ఇద్దరు వదిలేసిన ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్లో ఎవరు ఎక్కువ ఇష్టం అంటే ఏం చెప్తావు?
ఇద్దరు ఇష్టం కాదు. ఇద్దరు వేస్టే.
వదిలేశారని ఇష్టా,
లేదు. నాకు తెలియకుండానే ఇంకొక ఫ్రెండ్స్‌తో మాట్లాడడం, ఇంకొక ఫ్రెండ్స్‌ని ఉంచుకో అంటే ఆ టైప్ ఆఫ్‌లో రిలేషన్స్‌లో ఉండడం చేశారు.
రిలేషన్లో ఉండడం?
సో, ఈ అబ్బాయి అయిన <chuckles> కొన్ని రోజులకి ఆ అబ్బాయి కూడా జస్ట్ నార్మల్ నేను ఒక బెస్టీ బెస్టీ అవుతారేమో, అంత క్లోజ్ అయిపోతాడు, ఒక లవర్‌గా అయిపోతాడేమో అనుకున్నా. సో, ఇద్దరు రిలేషన్స్‌లో ఉన్నారు. సో, అందుకే నేనే స్టాప్ అయిపోయినా ఇద్దరి దగ్గర.
ఓకే, నేను ఒక మాట అడుగుతా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక అబ్బాయిని ఇష్టపడేటప్పుడు మీకు ఒక క్లారిటీ ఉంటుంది, రేపు పొద్దున ఒక అమ్మాయి వచ్చితే మమ్మల్ని వదిలేస్తాడనే క్లారిటీ మీకు ఉంటుంది, ఉండే లవ్ చేస్తారు.
అవును. అవును.
ఏం ఎక్స్పెక్టేషన్ చేసి లవ్ చేస్తారు అబ్బాయిని మీరు?
ఏం ఎక్స్‌పెక్టేషన్ లేదు.
పెళ్లి చేసుకుంటాడనే కాన్ఫిడెంట్ మీకు ఉండదు, వాళ్ళకు ఉండదు, మీకు ఉండదు. అంటే మీరు కూడా అనుకుంటారా ఉన్న రోజులు ఉండని, పోయినాక బాధపడదాం.
అంతే అలానే అనుకుంటాము. ఉన్నన్ని రోజులు హ్యాపీగుండాలి. పోయినన్ని రోజులు పోవాలి. ఎందుకు ఎవరి దగ్గర ట్రాన్స్ దగ్గర ఇప్పుడు ఒక అమ్మాయి, అబ్బాయి పెళ్లి చేసుకుంటేనే సక్కగుంటలేదు. అటువంటిది ట్రాన్స్ దగ్గర ఎవరుంటారని ఎక్స్‌పెక్ట్ చేస్తారు. నా నుంచి ఆ ఎక్స్‌పెక్టేషన్ లేదు నాకైతే. సో, ఏ పీపుల్ అయినా ఉన్నన్ని రోజులు హ్యాపీగుండాలి. వెళ్ళినన్ని రోజులు బాయ్ చెప్పి పంపించడమే.
ఓకే, నీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్కి సెకండ్ బాయ్ ఫ్రెండ్కి డిఫరెన్స్ ఏంటి
డిఫరెంటా? డిఫరెంట్ ఏం లేదు. డిఫరెంట్ అంటే చూసుకునే విధానంలో ఇద్దరు నన్ను సక్కగా చూసుకోలేదు.
చూసుకునే విధానంలో? ఎన్ని రోజులు ఉన్న రిలేషన్లో ఇద్దరితో?
<chuckles>
1 ఇయరా ఇది తెచ్చేసినావు, నీకు 1 ఇయర్, నీకు 1 ఇయర్,
ఆ! అంతే 1, 1 ½ ఇయర్స్ అంతే.
1 1. ఓకే, నిన్ను వదిలేయడానికి మేజర్ కారణం ఏంటి? ఫస్ట్ బాయ్ ఫ్రెండ్
నన్ను వాళ్ళు వదిలేయలేదు. నేనే వాళ్ళని వదిలేసా.
ఎందుకు నీకే బోర్ కొట్టేసిందా?
అంటే రిలేషన్స్‌లో ఉన్నారు కదా! వేరే అమ్మాయితో నాకెందుకులే అనేసి నేనే లైట్ తీసుకున్నా.
ఎంత ఖర్చు పెట్టినావు ఫస్ట్ బాయ్ ఫ్రెండ్కి?
హ్మ్. నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తినలే. నాకు నా దగ్గర ఎవరు రూపాయి తినలే.
ఓకే
పెట్టానంటే కొంతలో కొంత. సో, అంతే.
ఓకే, ఇప్పుడు third boy friend.
<chuckles> Third boy friend. లేదు అంటే అందరికన్నా ఫస్టు ఈ అబ్బాయే ఉండేటోళ్ళు. సో, ఆ అబ్బాయి ఇక్కడ హైదరాబాద్ ముస్లిం అబ్బాయి. సో, అందరికన్నా ఈళ్ళెవరు పరిచయం అవ్వక ముందు నాకు ఆ అబ్బాయే పరిచయం. కానీ నేను ఆ అబ్బాయి పైన అంత కేర్ తీసుకునేదాన్ని కాదు. ఆ అబ్బాయి నన్ను లవ్ ఆ అబ్బాయిది నాది వన్ సైడ్ లవ్. నన్ను లవ్ చేశాడు. సో, నేను ఆ అబ్బాయిని ఆ!
ఇప్పుడున్న అబ్బాయా?
ఇప్పుడున్న అబ్బాయిని నేను కొంచెమే చూసుకున్నా. సో, అంత నాకు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. భయమేసే ఒకప్పుడు బిఫోర్ కదా! సో, అబ్బాయి ముస్లిం కాబట్టి కొంచెం నాకు భయమేసి, కొంచెం నేను ఆ అబ్బాయిని మర్చిపోయిన తర్వాత మళ్ళా ఇటుపక్క మా విలేజు, మా రిలేటివ్స్ కాబట్టి ఇలా ఇటొచ్చేసాను. ఇలా ఇటొచ్చిన తర్వాత వీళ్ళిద్దరు ఎప్పుడైతే రిలేషన్‌షిప్ ఇట్టా చేశారో నేను లైట్ తీసుకున్నా. కొంచెం ఆ అబ్బాయి అప్పటికే నా బర్త్‌డే రోజు కేక్ తెచ్చి కట్ చేయడము, గిఫ్ట్స్ ఇవ్వడము. సో, మళ్ళీ ఆ విధంగా నాకు దగ్గరైపోయాడు బాగా.
ఓకే, ఇప్పుడు ఉన్న అబ్బాయి కంటే ఇంకా బాగా చూసుకునే అబ్బాయి వస్తే అబ్బాయిని వదిలేసి వస్తావా?
హ్మ్. హ్మ్. వదలను.
అబ్బాయి నిన్ను వదిలేసిపోతే అప్పుడు పోతావా?
వదలను. అయినా వదలను. నేను ఫోను చేసి సతాయిస్తా ఊకే. సో, నా లైఫ్‌లో ఇంకొక అబ్బాయి రాడానికి ఛాన్స్ ఇవ్వను. నేను ఇంకొక అబ్బాయిని చూసుకోవాలన్న ఛాన్స్ నేను తీసుకోను. ఏదున్నా ఈ అబ్బాయి ఒక్క అబ్బాయితోటి నాది ఎండింగ్ అయిపోవాలి అంతే. ఇంకా అబ్బాయిలు కూడా నమ్మనింకా. ఇంకా సో, స్టాప్ చేసేసుకుంటా ఇంకా. ఇంక ఇప్పటికే చాలా ఇచ్చేసాను కదా!
అంటే అందరి నోట్ల నుంచి అబ్బాయిలు మంచి వాళ్ళు కాదు, అబ్బాయిలు నమ్మొద్దు అంటారు కదా, మరి మీరు చేసేది ఏంది?
సో, అబ్బాయిలు నమ్మద్దు అని ఏం కాదు. నమ్మచ్చు. అబ్బాయిలు చూసుకుంటారు. ఇష్టపడతారు కాబట్టి మంచిగానే చూసుకుంటారు. సో, నా దృష్టికొస్తే నేను ఆ అబ్బాయి
అంటే మంచిగా చూసుకుంటారు మీన్స్ అందరు అమ్మాయిలు దింపినట్టుగా 10 మందిలో ఒక transgender బండి మీద ఎక్కించుకొని తిరుగుతారా అబ్బాయిలు?
ఆ! హ్మ్. నేనైతే షూరిటీ ఇస్తే ఈ అబ్బాయి తిరుగుతాడు ఇప్పుడున్న అబ్బాయి.
ఎక్కడ ఈ అబ్బాయి ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ టోలీ చౌకీ. టోలీ చౌకీ అబ్బాయి.
ఎన్ని ఇయర్స్ లవ్?
5 ఇయర్స్.
నీకు ఆపరేషన్ అయ్యే 4 years అవుతుంది అనుకుంటా, I think 3 years.
3 years అవుతుంది. సో, బిఫోర్ 2 ఇయర్స్ నుంచి షూటింగ్స్‌లో.
నీకు ఆపరేషన్ కాకముందు నుంచి ఎట్లా పరిచయమైనా? షూటింగ్లో పరిచయం. ఇప్పుడు ఏం చేస్తా ఉంటాడు?
అబ్బాయి ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళ హౌస్ కట్టుకుంటున్నారు. సో, ఇంటి వర్క్ పైన ఉన్నారు.
చెప్పిండా తాళి కడతా పెళ్లి చేసుకుంటాను?
హుహు.
మరి ఎట్లా తాళి కట్టకపోతే ఎట్లా?
ఏముంది నార్మల్ ఫ్రెండ్స్ లాగా మేము ఒక అండర్‌స్టాండింగ్ పైన ఉన్న అబ్బాయి నన్ను అహా!
ఒకటే రూమ్లో ఉంటారా మీరు ఇద్దరు?
లేదు. ఆ అబ్బాయి ఇక్కడ హౌస్ కదా! వాళ్ళ అబ్బాయి నేను ఒకే రూమ్‌లో లేదు.
మీరే కదా ఇంతకుముందు అన్నారు ఒక్క గిన్నెలో తినాం కానీ బెడ్ మీద వండుకుంటాం ఇద్దరం కలిసి.
లేదు. <chuckles> ఓన్లీ జస్ట్ ఎప్పుడో వచ్చేటప్పుడు నా నా ఫ్రెండ్స్ ఉన్నా, ఎవరున్నా నార్మల్ జస్ట్ మేము పడుకునేదైనా చేసేదైనా అందరం ఒకే దగ్గర పడుకుంటాం. లేదా నా ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్ వచ్చారనుకో, మేమందరం ఒకే దగ్గర పడుకుంటాం. మాకు పర్సనల్‌గా ప్రైవసీ కావాలనే ఏం లేదు.
ఓకే, ఇప్పుడు నువ్వు సింగిల్గా ఉంటావా?
హ్మ్. ఆ! నేను సింగిల్‌గానే ఉంటా.
సింగిల్ రూమ్ నీకు హైదరాబాద్లో.
ఆ! Single room. ఆ! హైదరాబాద్‌లో సింగిల్ రూమ్.
మరి ఎప్పుడు చూడు వైజాగ్లో ఉన్నా అంటావు?
అంటే విలేజ్‌కెళ్ళాననుకో మేబీ 1 మంత్ వరకు ఉంటా నేను. ఒక 10, 15 days, 20 days maximum 20 days, 25 days ఉంటా. సో, విలేజ్‌కెళ్తా వచ్చేస్తా. ఏదైనా వెకేషన్స్ ఉన్నా, ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నా మా విలేజ్‌కి వెళ్ళిపోతా ఇక్కడ. ఇక్కడ ఉండను త్వరగా. మా విలేజ్‌కెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి.
ఓకే ఓకే.